హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మనం సింపుల్గా rajma black chana dal curry అనేది ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా బాండ్లీ తీసుకొని అందులోకి ఆయిల్, సాసులు, ఎలాచి ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి, హోల్ స్పైసెస్ కొంచెం వేసి ఒక ఆనియన్ని ఇలా నలిపి వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చేంత దాకా మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మొత్తం మనకి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టమాటో ప్యూరోస్ అనేది గ్రైండ్ చేసి ఆ పేస్ట్ అనేది మనం ఈ వగ్గంలోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం మనకి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ బయట వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఈ టమాటోస్ అనేది మనం ఫ్రైని బాగా ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్ బయట వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలాస్ ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా యాడ్ చేసి మసాలాకి పట్టేలాగా మిక్స్ చేసుకొని మసాలా అనేది మంచిగా అరోమా స్మెల్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మనకు ఫ్రై అవ్వలేదంటే టమాటో పచ్చివాసన అనేది అలానే వస్తూ ఉంటుంది. సో అప్పుడు మనకి కర్రీ తినడానికి బాగుంటుందండి. ఈ కర్రీ అనేది మనకి రైస్ కానీ, సంగటి కానీ, చపాతీ, దోశకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అది మనకి ఫ్రై అయ్యేలోపు మనం బ్లాక్ చనా దాల్ ఇంకా రాజ్మా అనేది నైటే మనం ఊరు పెట్టుకొని వాటిని పొద్దున్న కుక్కర్కి వేసి రెండు విజిల్స్ వచ్చేదాకా ఇలా బాయిల్ చేసి పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మసాలా మొత్తం అనేది మనకి బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయట వచ్చేలాగా ఫ్రై అయింది కదా. సో ఇంకో టూ మినిట్స్ దాకా నేను ఇలానే లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుంటా ఉన్నానండి. ఇలా మొత్తం ఫ్రై అయ్యి మనకి ఆయిల్ బయట వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి ఇందాక చూపించినటువంటి బాయిల్ చేసుకున్న గింజలు, రాజ్మాస్ అనేది ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ రాజ్మా ఇంకా బ్లాక్ చనా దాల్ తినడం వల్ల పుష్కలమైన ప్రోటీన్స్ అనేది మనకి లభిస్తుందండి. ఈ ప్రోటీన్ మొత్తం మన ప్లాంట్ బేస్డ్ కాబట్టి ఈజీ టు డైజెషన్ ఉంటుంది, ఇంకా బ్లోటింగ్ కానీ ఎక్కువ రాదండి. సో మనం maximum plant based protein prefer చేసినట్లయితే టేస్ట్ కానీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీనిని చపాతీ ఆర్ రొట్టి, దోశ, రైస్కి, సంగటికి వీటన్నిటికీ చాలా టేస్టీగా ఉంటుందండి. సో మొత్తాన్ని ఇలా మనం మిక్స్ చేసుకొని స్లోగా ఒక ఫైవ్ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.